హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు వేడివేడిగా ఏమైనా తినాలనుకున్నప్పుడు ఇలా సగ్గుబియ్యంతో అందరికీ నచ్చేలాగా చల్ల పునుగులండి ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. మిక్సింగ్ బౌల్లో వచ్చి అరకప్పు సగ్గుబియ్యం తీసుకున్నామండి. ఫస్ట్ వాటిని వాష్ చేసేసుకుందాము మంచిగా నీళ్లు పోసి కొంచెం. తర్వాత నీళ్ళన్నీ వంపేసుకుందామండి. దాంట్లోనే పావు కప్పు ముద్దటుకులండి, ఇవి థిక్ అనమాట, పల్చటి కాదు. వీటిని కూడా వేసేసి మంచిగా వాష్ చేసుకుని రెండు నీళ్ళు మొత్తం వంపేసుకుందామండి. నీళ్ళు అసలు లేకుండా వంపేసుకొని తెచ్చుకుందాము. చూడండి ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లో వచ్చి అరకప్పు మజ్జిగ వేసుకుందామండి. కరెక్ట్గా సరిపోతుంది. మరీ ఎక్కువైందనుకోండి మనకి punugulu వేసుకునేటప్పుడు జోరు జోరుగా అయిపోతుంది అనమాట పిండి. ఇలా వేసేసి మూత పెట్టి ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకుందాము. అప్పుడు సగ్గుబియ్యం కరెక్ట్గా నానుతుందండి మనకి. ముప్పై నిమిషాల తర్వాత చూద్దాము ఎలా ఉందనేది. కరెక్ట్గా అంతా మనం వేసిన మజ్జిగ మొత్తం పీల్చుకుంది. చూడండి సగ్గుబియ్యం అయితే బాగా నానిపోయిందండి. ఇప్పుడు ఒకసారి మంచిగా మనం చేతితో కలిపేసుకుందాము. చూడండి ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఒక కప్ అంటే కప్పే కరెక్ట్గా దోశపిండి వేసుకుందామండి. దీనిలో వచ్చేసి ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి కట్ చేసుకుని పెట్టుకున్నాము, అది కూడా వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ అల్లం తురుము, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. తర్వాత కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము, కొంచెం కరివేపాకు. ఇంతేనండి. ఇప్పుడు ఇది మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకుందాము. అటుకులు ఉన్నాయి కదా, వాటిని మనమే మిక్సీ పట్టక్కర్లేదండి. ఈ పిండితో పాటు కలిపేసుకుంటేనే చాలు. మనం బొండాలు వేసుకున్నప్పుడు మీకేం అటుకులు సపరేట్గా తెలియవండి. చక్కగా ఉడికిపోయి మొత్తం మంచిగా ఉంటుందన్నమాట. క్రిస్పీ క్రిస్పీగా పైన కరకరలాడుతా లోపల వచ్చి చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందన్నమాట వేడి తినడానికి వేడివేడిగా. ఇప్పుడు చూడండి నూనె వేడెక్కిపోయిందనమాట. దాంట్లో ఇలా కొంచెం కొంచెంగా చిన్న చిట్టి చిట్టి పునుగుల్లాగా వేసుకుందాము. అంతేనండి. ఒక కప్పు పిండి ఉన్నా కానీ ఇంటిల్లో పాదికి సరిపోయేలాగా ఒక చిన్న ఐడియాతో ఇలా కనుక చేశారంటే అందరికీ సరిపోతుంది. అలానే టేస్ట్ కూడా సూపర్గా వస్తాయి అన్నమాట.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నామంటే మనకి మంచిగా లోపల దాకా ఫ్రై అవుతుంది. ఒక పక్క మనకి ఫ్రై అయిన తర్వాత రెండో పక్కకి టర్న్ చేసుకుందాము. వర్షాకాలం అప్పటికప్పుడు వేడివేడిగా తినాలనుకున్నప్పుడు ఇలా కనుక ట్రై చేసి చూడండి. మనకి saggubiyyam నానటానికే టైం అండి, అంతేను. చిన్న saggubiyyam తీసుకోవద్దండి, బాగా మెత్తగా అయిపోతుంది అసలు. అందుకని మనకి మీడియం కానీ కొంచెం పెద్దగానే తీసుకోండి saggubiyyam, అప్పుడే మనకి బాగుంటుంది అనమాట నానిన తర్వాత. చూసారు కదా, టేస్ట్ అయితే అదిరిపోతుంది. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ నచ్చుతుందండి. ఈవినింగ్ ఒక సూపర్ tea time Snacks అనమాట. దీనిలోకి టొమాటో చట్నీ అయితే అదిరిపోతుందండి. కొబ్బరి చట్నీ, పల్లి చట్నీ దేంతో అయినా కూడా మీరు సర్వ్ చేసుకోవచ్చు. మంచిగా ఫ్రై అయిపోయినాయండి, తీసేసుకుందాం. ఇంకా చూస్తే తెలుస్తుంది కదా, పైన క్రిస్పీగా ఉన్నాయన్నమాట, లోపల చాలా సాఫ్ట్గా సూపర్గా ఉన్నాయన్నమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకైతే కమెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, ఒక లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.